హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజైతే మేఘాలలో తేలిపొమ్మన్నది ఏంటి సాంగ్ పడుతుంది అనుకుంటున్నారా? బయట పొలాల్లో అలా తిరుగుదామని సరదాగా బయటకు వచ్చేసాం. ఈరోజైతే మనం రాగానే ఫస్ట్ టెంపుల్కి అయితే విజిట్ అయిపోయామన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే ఇంకేదైనా ముందుకు వెళ్తామన్నమాట. ఎక్కడైనా సరే మనం వెళ్ళిన చోట కంపల్సరీ ఒక టెంపుల్ అయితే చూసుకుంటానన్నమాట నేను. ఆయన్ని దర్శించిన తర్వాతే మనం ఇంకే కార్యక్రమాలైనా చేస్తూ ఉంటామన్నమాట. ఈరోజైతే మంచి స్పెషల్ అన్నమాట. ఓ పక్క రోజు వర్షాలు పడుతున్నాయి, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుందన్నమాట. అందుకనే ఈరోజు మా ఆయన పొద్దున్నే ఆఫీస్కి బయలుదేరిండే, కానీ నేనైతే ఈరోజు ఆఫీస్కి బొక్క పెట్టండి, మనం ఇద్దరు ఎంచక్క అలా లాంగ్ డ్రైవ్ వెళ్దామని చెప్పేసి అడిగేశాను అనమాట. చాలామంది ఆడవాళ్లకు బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అంటే షాపింగ్ కావచ్చు, ఇలా బంధువుల ఇంటికి కానీ కొంతమంది వెళ్తూ ఉంటారనమాట. కానీ నాకైతే ఇలా నేచర్కి రావడం చాలా ఇష్టం. మా ఆయనకి ఇంకా బాగా ఇష్టం, ఎందుకంటే ఖర్చు పెట్టే పని లేదు కాబట్టి. ఖర్చు పెట్టే పని అయితే బయటికి తీసుకెళ్ళరు కదా, అదే షాపింగ్ అని అంటే లేదు నాకు తలనొస్తుంది లేదా ఆఫీస్లో పని ఉంది అని చెప్పేసి అయినా మొత్తానికి తప్పించుకునే వాళ్ళు అనమాట. కానీ నేను ఎలాగో షాపింగ్ అయితే పిల్లను అనమాట. ఎందుకంటే నాకు ట్రాఫిక్ అన్నా ఖర్చులన్నా అస్సలు పడదు. ఓన్లీ నేచరు, దేవుడు మాత్రమే నాకు బాగా ఇష్టం. అందుకని మా ఆయన ఎంచక్క బయటికి తీసుకొస్తాడనమాట. ఆ రోజు లీవ్ వేసుకునైనా పర్లేదు, ప్రశాంతంగా నన్ను బయటికి తీసుకొచ్చి దేవుడికి ఏమేం కావాలో అన్నీ కోరుకోమ్మా అని చెప్పేసి వదిలేస్తాడనమాట. ఎందుచేత అంటే ఇంట్లోనే ఉంటే డిప్రెషన్ వచ్చి బూతులు వస్తూ ఉంటాయన్నమాట. అంటే గొడవ పడడం సామాన్యమే కదా, అందుకని అప్పుడప్పుడు ఇలా నేచర్కి పిలుచుకొచ్చి వదిలేస్తూ ఉంటాడనమాట. నా ప్రశాంతతని ఏమీ డిస్టర్బ్ చేసేదనమాట. నీకు ఎంతసేపు కావాలన్నా కూర్చో బంగారం, ఏం కాదు అని చెప్తాడనమాట మా ఆయన. దేవుడికి ఎంతసేపు కావాలని నీ కష్ట సుఖాలన్నీ చెప్పుకో అని చెప్తాడు. ఎందుకంటే మన కష్ట సుఖాలన్నీ వాళ్ళ దగ్గర చెప్తే జోబులకి చిల్లులు పడతాయన్నమాట. అందుకనే దేవుడి దగ్గరికి పిలుచుకొచ్చి ఎంతసేపు అయినా పర్లేదు బంగారం, నువ్వు ప్రశాంతంగా దేవుణ్ణి పూజించుకో, అలాగే పొలాల్లోకి ఎక్కడికైనా తీసుకెళ్తాను, నీకేం కావాలన్నా కొనుక్కో పర్లేదు అని చెప్తారనమాట. ఇలాగ బిస్కెట్లు వేస్తూ మా ఆయన బయటకు తీసుకొస్తాడనమాట. ఈరోజైతే లాంగ్ డ్రైవ్లో ఒక మంచి ఉద్దేశం అయితే ఉందన్నమాట. ఆకుకూరలు ఇవన్నీ ఫ్రీగా దొరుకుతాయన్నమాట. అందుకనే పొలాల్లో గంట సేపు తిరిగేసి ఎంచక్క ఆకుకూర పీక్కుందామని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. ఒక 20 రూపాయలు పెడితే వస్తుంది కదా హేమ, దానికల్లా ఎందుకు ఈ పొలాలు గట్ల తిరిగేది అని అనుకుంటున్నారా? అదేనండి నాకు ఇష్టము. 20 రూపాయలు పెట్టి కొనుక్కుంటామేమో కానీ వాళ్ళు ప్రేమగా మనకు తెచ్చిరు, ప్రేమగా మనము వండుకొని తినమన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా బయటకు వచ్చినప్పుడు తీసుకెళ్ళి తింటే ఆ తృప్తే వేరు.
ఈ టెంపుల్కి వచ్చేసి ఒక వారానికి ఒకసారి అయినా వస్తూ ఉంటాము. వచ్చినప్పుడల్లా ఇక్కడ దగ్గరుండే పొలాల్లో ఆకుకూర బాగుంటుంది. ఎందుకంటే మనం మందులు ఏమి కొట్టకుండా న్యాచురల్గా పెరిగేది కాబట్టి దాన్ని కంపల్సరీగా పీక్కొని పోతాను. ఇలాంటి నేచర్ వీడియోస్ చాలా ఉన్నాయి. మన పల్లెటూరు వాళ్ళైతే చూడరు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పల్లెటూరులోనే ఉంటారు కదా, వాళ్ళకి బోర్ అనమాట, అందుకనే చూడరు. మన నేచర్ వీడియోస్ అన్నీ చాలా చాలా దేశాల వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక్కడ మేము అనలైటిక్స్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడెక్కడ ఊర్లు వాళ్ళు చూస్తున్నారని నేను చెక్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చాలామంది చాలా దేశాలు వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకనే మన ఆంధ్రాలోది కావచ్చు, మన ఇండియాది కానీ, మన కల్చరు, మన సాంప్రదాయం, పద్ధతి ఇవన్నీ కూడా చూపించేది మన బాధ్యత. అలాగే మన గొప్పతనం కూడా అప్పుడే తెలుస్తుందండి. సో మన పూజా విధానాలు కూడా అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా చూపించాలనేది నా ఉద్దేశము. అందుకనే లాంగ్ వీడియోస్ అన్నీ నేను ఎక్కువగా పల్లెటూరు వీడియోసే తీస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మీరు టౌన్లో వాళ్ళు చూస్తున్నారా, పల్లెటూరులో వాళ్ళు చూస్తున్నారా అని నాకు తెలీదు. ప్లీజ్ ఎవరైనా చూసి ఇక్కడ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు ప్లీజ్ మీ ఊరి పేరు కూడా కుదిరితే చెప్పండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే అనంతపురం పక్కన పల్లెల వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇక్కడే ఉంటాం కదా, దగ్గరలో ఉన్నప్పుడు మీ పొలాలకు వచ్చి కూడా నేను వీడియోస్ తీసుకుంటాను అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మన సబ్స్క్రైబర్స్ని మీట్ అయినట్టు కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి ఏ పల్లె మీది, సరేనా? ఇక్కడైతే నాలుగు కళ్ళు వేసుకొని ఎతుకుతున్నాను అనమాట ఆకుకూర. కానీ ఒక్కసాట వంగితే చాలండి ఎంత ఆకుకూర దొరుకుతా ఉందో. ఇది చిన్న చిన్నగా ఉంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ తెలియకపోవచ్చు. ఇది చాలా రకాలు, ఒక రకం అయితే లేదు ఆకుకూర, చాలా రకాలు ఉందన్నమాట. నేనైతే పొద్దున్నే లక్కీ అనుకుంటా. పొద్దు పొద్దున్నే వర్షం వచ్చి బాగా ప్రశాంతంగా చల్లగా ఉంది, ఎండ లేదు కాబట్టి నేను కూడా ఇలా వెతుక్కుంటున్నాను. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో పరిగెత్తేదాన్ని. అంటే ఎండలు కూడా మన ఆంధ్ర సైడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎండకు తట్టుకోలేమన్నమాట. ఇప్పుడైతే ఇలా పల్లెలు పొలాలు అంటే ఇష్టం అంటాం, కానీ చిన్నప్పుడు ఎప్పుడైనా పొలంలో పనికి పోదాం రాండి అని చెప్తే పరిగెత్తే వాళ్ళము. లేదు నేను హోంవర్క్ రాసుకోవాలి, చదువుకోవాలి అని చెప్పేసి అబద్ధాలు చెప్పి మనము స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. అదే పండగలు పబ్బాల టైంలో అయితే స్కూల్కి పొమ్మని చెప్తే మాత్రం ఏడ్చుకుంటూ పొర్లాడుకుంటూ ఉండేవాళ్ళము. పొలం పనులు అంటే అప్పుడు అంత అలర్జీ అనమాట. ఇప్పుడు ఇష్టపడినా ఇప్పుడు చేయలేని పరిస్థితి. ఎందుకంటే మనం పెద్దవాళ్ళం అయిపోయాం, ఇంకా పొలాలన్నీ డివైడ్ అయిపోయాయి. ఇప్పుడు వెళ్ళినా ఏదైనా అట్లా సరదాగా వెళ్ళి చూస్తాం కానీ పని చేయలేం కదా.
అందుకే ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేయాలి అంటారు. మనకి చిన్నప్పుడేమో పొలాల్లోకి వెళ్ళి పని చేసేది ఇష్టం లేదు. ఇప్పుడు చేద్దామంటే ఇప్పుడు పెట్టే పెట్టుబడులు వెనక్కి తిరిగి రావంట చాలామంది చెప్తున్నారనమాట. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. పెట్టే పెట్టుబడులు వెనక్కి రావట్లేదు, మేమేదో వదులుకోలేక పని చేస్తున్నాము, మీరు ఎందుకు దీంట్లోకి వస్తారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అమ్మ వాళ్ళ పొలం ఉంది, దాంట్లో ఏదైనా చెనక్కాయ అది వేస్తామా అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు. ఇంత పెద్దవాళ్ళు అయ్యి సిటీలకు పోయి అన్ని పనులు చేసి వచ్చిన తర్వాత కూడా నాకు పొలం పైన ఆశ అనేది పోలేదనమాట. ఏదైనా వ్యవసాయం చేద్దామా అంటే మన వాళ్ళు మంచి సలహా ఇస్తున్నారనమాట. అవసరం లేదు, ఇప్పుడు మేమే పొలం పని చేసే దానికి పెట్టిన పెట్టుబడి ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాదు, ఏదో మేము వదులుకోలేక చేస్తున్నాము, అందుకని మీరు హ్యాపీగా సిటీలో పోయి నీడి పట్టున ఏదైనా పని చేసుకోండి అని చెప్తారు. కానీ ఆ నీడి పట్టున ఉండే వాళ్ళ కష్టాలు ఇంకెవరికి కనపడవు. ఎండలో చేసినా హాయిగా ఉంటుందండి, నీడలో ఉండే వాళ్ళ పరిస్థితి నీడకు మాత్రమే తెలుసు నాకు తెలిసి. సిటీల్లో మీరు అనుకున్నంత హాయిగా ఏం ఉండదు, ఎందుకంటే మనం కావాలన్నప్పుడు లీవులు దొరకవు. ఒకరి కింద చేసే పని కాబట్టి వాళ్ళు లీవ్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి. ఎవరైనా చనిపోయారనో లేకపోతే ఏదైనా పెద్ద పండగ ఉందనో చెప్తే కానీ లీవులు ఇవ్వరనమాట. వాళ్ళు ఇస్తే తప్ప మేము ఊరికి రాలేము. అందుకని సిటీల్లో ఉండాలంటే అస్సలు నచ్చదనమాట. పల్లెటూరులో మన చేతిలో ఉండే పని మనం చేసుకొని, మనకి ఇష్టం వచ్చినప్పుడు చేసుకొని, మనకి నచ్చిన పని చేసుకొని ఉండటం చాలా బాగుంటుంది. కానీ పొలంలో పనిచేసే వాళ్ళకి నీడి పట్టున ఉండాలని ఉంటుంది, నీటిలో ఉండే వాళ్ళకి ఇలా పొలం పనులు చేయాలని ఉంటుంది. ఇది సహజంగా అనిపిస్తుంది అనుకుంటా, ఎవరికి చేసేది వాళ్ళకి నచ్చదు అనుకుంటాను. కానీ ఎప్పటికైనా ఒక 2 ఎకరాలు పొలం కొని నాకు నచ్చిన వ్యవసాయం చేయాలని అయితే ఆశగా ఉంది. ఎప్పుడు కుదురుతుందో మరి, ఆ దేవుడు నాకు ఎప్పుడు ఆ అదృష్టం ఇస్తాడో తెలియదు. కానీ ఒకవేళ ఇచ్చాడే అనుకోండి, దాంట్లో అన్ని రకాల పంటలు పెట్టి మన చుట్టూ ఉండే వాళ్ళకి మాత్రం కంపల్సరీ అందరికీ హ్యాపీగా సంతోషంగా ఒక్క దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఈ కూరగాయలు ఆకుకూరలు అందరికీ పంచిపెడతానమాట. ఎన్ని రోజులు పండిస్తే అన్ని రోజులు ఇస్తా ఊరికే. ఇప్పుడు కూడా నేను ఏదైనా పని చేసినప్పుడు ఫ్రీగా ఇవ్వడం నాకు బాగా ఇష్టం అనమాట. అంటే వాళ్ళు మొహంలో సంతోషం చూడాలన్నమాట. ఇప్పుడు ఆకుకూర తీసుకెళ్ళాను కదండి ఈరోజైతే, అది ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మన పక్కింటి వాళ్ళకి కొంచెం ఇచ్చానమాట. వాళ్ళ ఫేస్లో సంతోషం చూసి నాకు అనిపించింది, నేను కూడా ఎప్పటికైనా ఒక 2 ఎకరాల పొలం కొని దాంట్లో వ్యవసాయం చేసి వచ్చిందంతా మన చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మొహంలో సంతోషం చూడాలని అయితే ఆశ ఉంది.
ఎప్పుడు కొనేది ఎప్పుడు, దాంట్లో వేసేది ఎప్పుడు, చేసేది ఎప్పుడు అని అనుకుంటున్నారా? మనం అనుకుంటే ఎంత అండి చేయొచ్చు, దాని మీదే ప్రాసెస్ ఉందన్నమాట. అందుకనే ఇలా పొలాల చుట్టూ తిరుగుతున్నా అనమాట. అంటే ఏ పంటలు పెడితే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. అలాగే ఇల్లు కట్టాలని కూడా ప్రయత్నిస్తున్నాం అనమాట. సో ఎక్కడ ఏంటి అనేది అయితే ఇంకా ఏమనుకోలేదు. మనకి నచ్చిన ఒక ఊర్లో చూసి ఇల్లు కట్టాలని అయితే ఆశ ఉంది. అదేంటి మన సొంత ఊర్లో కదా ఇల్లు కట్టుకునేది అని అనుకుంటున్నారా? అట్లేం కాదండి, మనం సొంత ఇల్లు అనేది మనకి నచ్చిన చోటు కట్టుకోవాలన్నమాట. మన సొంత ఊరు అనేది కాదు, ఎక్కడ నచ్చితే మనం సొంతం అనుకుంటే అదే సొంత ఊరు అవుతుందన్నమాట. నేను ఇన్ని రోజులు బెంగళూరులో ఉన్నా, ఇప్పుడు అనంతపూర్లో ఉన్నా, ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఉంటానో కూడా తెలీదు. నాకు <coughs> నేచర్ అంటే బాగా ఇష్టం కాబట్టి నాకు నచ్చిన ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలని అయితే ఒక కోరిక అయితే ఉంది. సో అలాగే ఇలా పొలాల్లో తిరగడం అంటే ఇంకా బాగా ఇష్టం కాబట్టి కొంచెం పొలం కొనుక్కొని దాంట్లో ఇల్లు కట్టుకొని మిగతాదంతా వ్యవసాయం చేసుకోవాలని అయితే ఒక ఐడియా ఉంది. చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో ఏంటో. అదే ప్రాసెస్లో అయితే ఇంకా జరుగుతూ ఉందన్నమాట. అమౌంట్ అది కొంచెం సెట్ అవ్వాలి కదా. సో మనకు కూడా కొంచెం తక్కువే అనమాట హెల్ప్ అనేది. మనకు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి హెల్ప్ కూడా చాలా తక్కువ ఉంది. అందుకని ఇంకా కొత్తగా మనం సంపాదించుకోవాలా, దాన్ని ఎత్తిపెట్టుకోవాలా, ఇంకేదైనా లోన్ తీసుకోవాలా అనేది ఇంకా ప్రాసెస్లో ఉందన్నమాట. సో ఎంతవరకు వస్తుందో ఏంటో తెలీదు. అందరూ యూట్యూబ్ చేసి డబ్బులు సంపాదించి ఆ తర్వాత ఇల్లు కట్టుకుంటున్నారు. నాకైతే ఈ సక్సెస్ ఎక్కడి నుంచి కూడా రావట్లేదు అనమాట. ఫేస్బుక్ చేస్తున్నాను కానీ దాంట్లో చాలా తక్కువ బడ్జెట్ వస్తుంది, అంటే తక్కువ అమౌంట్ అయితే వస్తూ ఉందన్నమాట. ఇంకా యూట్యూబ్ అంటే చూసారు కదా, ఇంకా విలేజ్ లైఫ్ వీడియోస్ అన్నీ ఎత్తిపోయాయి అనమాట. మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఛానల్ పెట్టిండేది మీకు తెలిసిన విషయమే, ఇప్పుడు మొదలు పెట్టామన్నమాట. ఇంకా దీనికి ఎప్పుడు సక్సెస్ వస్తుందో తెలియదు, కానీ ఒక రీచ్ అనేది వస్తే మాత్రము ఒక 1 ఇయర్ లోపే మనం అనుకున్న స్థాయికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో దానికి ఎంకరేజ్మెంట్ అయితే మీరు ఖచ్చితంగా మీరు ఉండాలి నా వైపు. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నా కలలన్నీ నెరవేరేదానికి మన ప్రేక్షకులు హెల్ప్ చేయాలన్నమాట. మీరేం డబ్బులు ఇవ్వద్దండి నాకు, జస్ట్ ఒక లైక్ చేయండి, చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్పండి ఇట్లాంటి వీడియోస్ ఉన్నాయి, మన ఫ్యామిలీ మెంబర్ లాంటి అమ్మాయి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఇలా పొలాల గట్లంతా తిరిగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరామన్నమాట. ఇదే రోడ్లోనే పెద్ద పాము కనిపించిందని చెప్పాను కదా, చాలా పెద్దది నాగు పాము అనమాట. చూడగానే ఒక 2 నిమిషాలు గుండె ఆగిపోయిందండి, ఒక 5 నిమిషాలు దాదాపుగా. అంటే చాలా దగ్గరికి వెళ్ళిన తర్వాత అది మెల్లికి పోతా ఉందన్నమాట. ఇదే రోడ్లోనే అది ఎంత పొడుగు ఉంటే రోడ్డు అంత పొడుగు ఉందన్నమాట. చాలా భయమేసింది. ఈ ప్లేస్లోనే చూశాను అనమాట. ఇంకా పొలంలోకి వెళ్ళిన తర్వాత అన్నీ ఎక్కడ ఏది చూసినా కూడా అదే భయం వేస్తుంది అనమాట, ఎక్కడ కాలు పెట్టాలన్నా కూడా. వ్యవసాయం చేసేవాళ్ళు ఎన్ని రకాలుగా ఎదుర్కొని వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి వ్యవసాయం చేస్తుంటారు.
అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడే కాదు, మన చిన్నప్పుడు కూడా నేను అనుకునేదాన్ని. కానీ చిన్నప్పుడు మనకి వ్యవసాయం చేసే అవకాశం లేదు. ఇప్పుడు చేద్దామంటే ఇప్పుడు ఒక రకమైన ఇబ్బందులు ఉన్నాయన్నమాట. సో ఏ టైంకి ఏది వస్తే అది భరిస్తూ వెళ్ళిపోవడమే. ఈరోజైతే ఇలా మా జర్నీ అయితే సాగిందనమాట. బయటికి వెళ్ళినప్పుడు ఇలా నీళ్ళు, చెట్లు, పుట్లు ఇంకా అన్నీ తిరిగి రేగి పండ్లు తీసుకొని, అంటే బారకాయలు అవి దొరికినాయి అనమాట. అవి తినుకుంటూ పుట్టగొడుగులు ఎతుక్కుంటూ ఇక్కడ ఒక ఫామ్ అనేది కనిపించింది అనమాట. చెట్లు అన్నీను అగ్రికల్చర్ అంటారు కదా, అట్లాంటిది. ఇక్కడ అన్ని మొక్కలు దొరుకుతాయంట. అక్కడికైతే లోపలికి వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ మనం ఏమన్నా కావాలి పొలాల్లో మనం చెట్లు పెట్టుకునేదానికి అంటే అన్ని మొక్కలు దొరుకుతాయంట ఇక్కడ. అగ్రికల్చర్ ఉండేది ఇక్కడ. సో అక్కడైతే ఒకసారి వెళ్ళి చూసి వచ్చాము, కానీ అక్కడ ఎవరు లేరనమాట, వాకిలేశారు. అందుకని ఇంకా తిరిగి వచ్చేసామన్నమాట. మనము ల్యాండ్ కొనిన తర్వాత ఆ ల్యాండ్లో ఎక్కడెక్కడ ఏమేం పెట్టాలా అని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. ల్యాండ్ కూడా వెతుకుతున్నామండి. మీకు ఎక్కడైనా దగ్గరలో మన పల్లెటూరులో ఎక్కడైనా సరే మంచి ల్యాండ్ దొరికితే గిన ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి, తప్పకుండా ప్రయత్నిస్తాము. నాకు నచ్చితే గిన ఇలాంటి పల్లెటూరులో అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటానన్నమాట. అందుకనే మేము పల్లెటూర్ల వైపు కూడా చూస్తున్నాము, సిటీ వైపు చూస్తున్నాము. 90% పల్లెటూరు వైపే నేను ప్లేస్ కొనాలని ట్రై చేస్తున్నాను. మీ ఊర్లో ఎక్కడైనా మంచి ప్లేస్ ఉంటే గిన ఖచ్చితంగా చెప్పండి, ప్లేస్ కొనే ప్రయత్నం చేస్తామన్నమాట. అదే పని మీదే ఉన్నాము, అందుకని తిరుగుతూ ఉన్నాం అనమాట. ఈరోజు మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా తిరిగేసి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మా జర్నీ అయితే ఇలా హ్యాపీగా ఈరోజు తిరిగేసాము, చాలా బాగా అనిపించింది. మంచి మంచి లొకేషన్స్ అయితే చూశాను, అలాగే మంచి మంచి వ్యూ కూడా చూశాను అనమాట. So thank you so much అండి.